హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి సత్తెనపల్లిలో అండి ఒక రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నాం అండి. ఈ రెండు కూడా అండి bank ఆక్షన్లో అయితే వస్తున్నాయి, చాలా ప్రైమ్ లొకేషన్లో వస్తున్నాయి అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ రెండు properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ ఇది. ఓపెన్ lands ఉన్నాయండి ఇక్కడ సత్తెనపల్లిలో. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసండి సత్తెనపల్లి రైల్వే స్టేషన్ రోడ్ అండి. మనం రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్ అండి. మనకి రైల్వే స్టేషన్ కూడా కనపడుతూ ఉంటుంది. సో ల్యాండ్ వచ్చేసి ఇదేనండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్ ఉందండి ల్యాండ్. 331 గజాలు అయితే ఉందండి ల్యాండ్ అయితే కనుక. రైల్వే స్టేషన్ రోడ్ అండి అది, చూడొచ్చు మీరు. ఈ ల్యాండ్ వచ్చేసి West facing రోడ్ ఉండిద్దండి. మనం చూస్తుందండి ల్యాండ్ 331 గజాలండి ఇది. దీనికి bank ఆక్షన్లో వస్తుందండి. ఇది Last date వచ్చేసి ఫిబ్రవరి 21వ తారీఖు Last date అండి. సో ఎక్కువ టైం కూడా లేదండి. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీరు ఎవరికైనా కనుక ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇది చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది సత్తెనపల్లి రైల్వే స్టేషన్ రోడ్ అండి ఇది, మీరు చూడొచ్చు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి, అక్కడ గజం వచ్చేసండి 25,000 ఉందండి. ఒక గజం వచ్చేసి 25,000 అండి. ఇక్కడ 331 గజాలు అయితే ఉందండి ల్యాండ్. సో చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి, చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఇక్కడే మన రెండో ప్రాపర్టీ కూడా ఉందండి, చూసేద్దాం. చూడొచ్చండి, మన సెకండ్ ప్రాపర్టీ అండి. ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది Vaddavalli విలేజ్లో వస్తుందండి. మీరు చూడొచ్చు, Vaddavalli విలేజ్ అండి ఇది, సత్తెనపల్లి. ఇది సత్తెనపల్లి నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లో వస్తుందండి ఈ ల్యాండ్ అయితే. సత్తెనపల్లి నుంచి గుంటూరు వెళ్ళే రోడ్ అండి, మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసండి రెండు lands అయితే ఉన్నాయండి. ఇక్కడ ఒకటి వచ్చేసండి 2919 గజాలండి, అంటే 60 సెంట్లు వస్తుంది దాదాపు. ఇది ఒకటి ఉందండి. అలాగే ఇంకొక ల్యాండ్ కూడా ఉందండి ఇక్కడే, అది వచ్చేసి 175 గజాలండి. మనకి గుంటూరు సత్తెనపల్లి నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లో వస్తుందండి. మీరు చూడొచ్చు, ఇదేనండి ల్యాండ్. రెండు బిట్లుగా అయితే ఉందండి. నార్త్ ఫేస్ రోడ్డు వస్తుందండి, చూడొచ్చు. ఇది మనకి bank ఆక్షన్లో అయితే వస్తుందండి. Last date వచ్చేసి ఫిబ్రవరి 28వ తారీఖు Last date అండి, ఫిబ్రవరి 28 అండి. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తానండి, ఈ 2919 గజాలు వచ్చేసండి 5,52,00,000 అండి, 5.52 క్రోర్స్ అండి. మెయిన్ రోడ్కి పక్కనే ఉండిద్దండి, మీరు చూడొచ్చు. చాలా చాలా మంచి ప్రైస్ అండి, bank ఆక్షన్లో వస్తుంది. ఇంకా 175 గజాలు వచ్చేసండి 31 లక్షలు అండి, 31 ల్యాక్స్.
చూడొచ్చండి. సో ఈ ఓపెన్ lands కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.